అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు సోమవారం గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో నాయకులు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను పదే పదే మోసగించడం దుర్మార్గమైన చర్యని, కాలుష్య కోరల్లో చిక్కుకుని కిడ్నీ క్యాన్సర్, ఊపిరితిత్తులు, చర్మం, గుండె, గర్భ విచ్ఛిన్నాలు వంటి సమస్యలతో ఫార్మా కాలుష్యంతో ప్రజలు జీవించడం కష్టంగా మారిందని వెంటనే గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రామాన్ని తరలించే వరకు ప్రజలు ఉద్యమించాలని ఆయన పిలుపునిచ్చారు. మంచినీరు, గాలి, నేల కాలుష్యానికి గురవడంతో ప్రజల సమస్యలు వర్ణనాతీతంగా ఉన్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మనసున్న ప్రభుత్వాలకు, కళ్ళు ఉన్న నాయకులకు, చెవులున్న నేతలకు ఈ సమస్యల పరిష్కారానికి గ్రామాన్ని తరలించడానికి చర్యలు చేపట్టకపోతే సిపిఎం పార్టీ ప్రజలను ఐక్యపరిచి చైతన్యపరిచి పోరాటం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ నెల 24న గ్రామం తరలించాలని ఆందోళన చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. కొళాయిల ద్వారా వస్తున్న నీరు ఆయన పరిశీలించారు. అనంతరం అనారోగ్యానికి గురై మంచం పట్టిన రోగులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె లోకనాథం, జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R Shankarrao, Ganisetti Satyanarayana, Gandi Nayanababu, V V Ramana, K Appalaraju, G Chittibabu తదితరులు పాల్గొన్నారు.
చేసి తక్కువ వడ్డీ కట్టకుండా మన డబ్బు ఇప్పుడు డ్వాక్రా గ్రూపుల వాళ్ళు ఉంటారు, బ్యాంకులో డబ్బు వేస్తారు, మీ డబ్బే 40,000 కోట్లు ఉంది బ్యాంకుల్లో డ్వాక్రా గ్రూపులు.
రామ్కి వాడిని మొక్కకి మన ఇచ్చి కదపనేమండి.
ఇవన్నీ ఎవరికి ఇస్తారు? వాళ్ళకి ఇస్తారు, కార్పొరేట్లు. వాళ్ళు కులుకుతారు ఈ డబ్బు పెట్టుకొని.
కాలువ తీసేటప్పుడు అందరం అలుకుతుంటే ఏదో ఏగల్లాగా ఉండేవారు
రేపు పొద్దున ఏం చేస్తారు? మేము దివాళా ఎత్తేసాం, నష్టం వచ్చింది, మేము బ్యాంకులు కట్టలేమంటారు. అటువంటి 12 లక్షల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టారు.
నేను జడ్పీపీసి వచ్చి దాని పక్కన ఉన్నాను.
12 లక్షల కోట్లు. మీకు లక్ష కోట్లు అంటే ఎంత ఉంటుందో తెలుసా? కోటి అంటేనే ఇక్కడ మన జీవితాలతో ఆడుకుంటున్నటువంటి పొల్యూషన్ తెచ్చి, ప్రాణాంతకమైనటువంటి పొల్యూషన్ తెచ్చి మన నెత్తి మీద రుద్దారు. తెస్తుంది ఫార్మా అభివృద్ధి పరిశ్రమ కాదు, ఇది ప్రాణాంతకమైనటువంటి పొల్యూషన్ తెచ్చి రుద్దుతున్నారు. ఇతర దేశాలు వద్దంటే తెచ్చాడు పెట్టారు.
నేను కాదు ఎలాగున్నా నాకు కోపం.
చివరికి మన దేశంలో గుజరాత్ మోడీ రాష్ట్రం, వాళ్ళు కూడా మాకు వద్దన్నారు ఈ పరిశ్రమని, తీసుకురండి తీసుకురండి మేము పెడతామని ఇటు తెచ్చిపెట్టారు. పెట్టిన వాళ్ళు ఇక్కడ బాధ్యతగా 2013 చట్టం ప్రకారం గ్రామాన్ని తరలించాలి. ఇక్కడ వ్యవసాయ భూములకి ఇప్పుడు వ్యవసాయ భూముల్లో కూడా ఎట్లా పంటలు కానీ ఉండేవాడికి ఉద్యోగాలు లేవు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, చదువుకున్నారు. నైపుణ్య శిక్షణ రోజు పేపర్లో టీవీలో చూస్తుంటాం, మేము అంత స్కిల్ ట్రైనింగ్ ఇస్తాం, అందరినీ ఉద్యోగాలు పెట్టుకుంటాం. మరి వీళ్ళందరినీ ఇక్కడ త్యాగాలు చేశారు కదా, భూములు త్యాగాలు చేశారు, స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి అందరిని ఉద్యోగాలు పెట్టుకోవచ్చుగా. ఎందుకు స్కిల్ ట్రైనింగ్? స్కిల్ ట్రైనింగ్ ఇవ్వడానికి 10th class చాలు.
ఇక్కడ ఉండే పనులు చేయడానికి 10th class చాలు. చదవకపోయిన వాళ్ళు కూడా ఇవ్వచ్చు కొన్ని. ఇక్కడ తోటమాలి పని, అటెండర్ల పనులు ఇచ్చి మిగతా వాళ్ళందరూ బయట నుంచి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు అభివృద్ధి కాకుండా ఈ ఊళ్ళను వల్లకాళ్ళు చేసి ఎవరిని ఉద్ధరిస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. అందుకని అభివృద్ధి కాదు వాళ్ళు చేస్తున్నది, ఫార్మా పెట్టి అభివృద్ధి కాదు. మీద పడితే తినేస్తున్నాడని చెప్పి చీకటి పడగానే తలుపులు మూసేసుకుంటాం. ఇప్పుడు ఇంత బకాసురుని మించినటువంటి మృత్యుదేవత ఇక్కడ ఈరోజు మన చుట్టూ పొంచుంది మేఘంలాగా. చివరికి వాళ్ళు ఇందాక పెద్దమ్మ చెప్పింది, వేరే వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఎవరు, ఇక్కడ పిల్లల్ని వేరే వాళ్ళు చేసుకోరు. ఇంతకన్నా దారుణం ఏముందా?
ఎవరు బాబా మాట ఖాయం బాబా, ఖచ్చితంగా మాట ఖాయం.
ఇంతకన్నా దారుణం ఏమైనా ఉందని? ఖైదీలకు కూడా ఈ శిక్ష ఉండదు, ఖైదీలకు కూడా శిక్ష ఉండదు. అంటే ఊరినే ఒక ఖైదు చేసి ఒక శిక్ష మనం దీని మీద పెట్టింది ప్రభుత్వం. మీ చావు ఎప్పుడైనా రాసి పెట్టింది చావండి అన్నట్టుగా ఉన్నది. మీరు చెబుతున్నటువంటి ఒక ఘటన చూస్తుంటే ఎవరికైనా హృదయం ద్రవిస్తుంది, ఏమిటి ఈ బతుకులోని.
స్కూల్కి ఫోన్ చేశాను కదా,
అయితే దీని నిరాశ పరిష్కారం కాదు, పోరాటమే పరిష్కారం. ఇప్పుడు ఇక్కడ చుట్టూ ఫ్యాక్టరీలు ఉన్నాయి, నీళ్లు కలుషితమైంది, గాలి కలుషితమైంది, మొత్తం వాతావరణం కలుషితం అయిపోయింది.
చేట ఐస్కి
బిడ్డలకు కూడా జబ్బులు వస్తూ ఉన్నాయి, గుండె జబ్బులు వస్తున్నాయి, క్యాన్సర్స్ వస్తున్నాయి, కిడ్నీ జబ్బులు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి, దగ్గితే జీరపోతా ఉంది. ఈ రకమైనటువంటి మన భవిష్యత్తు మీద మనకే వేసి వీటిని బంద్ పెడతామని చెప్పి చెప్పగలిగితే మనం అప్పుడు పరిగెత్తుకుంటూ వస్తాడు ముఖ్యమంత్రి, వస్తాడు హెలికాప్టర్ మీద.
తాళాలు వేసుకోలేదు,
ముఖ్యమంత్రి గారు ఏం చెబుతున్నాడు? ఫార్మా తెచ్చాను, ఈ ప్రాంతం అంతా నేను అభివృద్ధి చేస్తాను, ఇంకొక 5,000 ఎకరాలు తీసుకొని ఫార్మా తెచ్చి పెడతానన్నాడు.
తాళాలు వేసుకోలేదు గేటు.
ఎవరిని అభివృద్ధి చేస్తాడమ్మా? ఇందాక అన్నది అమ్మాయి పేరే నాకు, అమ్మ నీ పేరేం పేరమ్మా?
హోలున్నా.
ఎంపీ ఉన్నాడు రమేష్ బాబు, వచ్చాడు, చెప్పాడు నేను చేసేస్తానని. ఆయన సొంత డబ్బులతో చేసి పని అంత వేల కోట్లు సంపాదించుకున్నాడు. ఎవరి డబ్బు అది? ఆయన కష్టపడి చెమటోడి సంపాదించాడా? ఇదిగో ఇట్లా భూములన్నీ లాగేసుకొని ఈ భూములన్నీ బ్యాంకులో పెట్టి ఆ బ్యాంకులో రుణాలు తీసుకొని అవన్నీ అగ్గొట్టేసి తక్కువ వడ్డీ కట్టకుండా మన డబ్బు, ఇప్పుడు డ్వాక్రా గ్రూపుల వాళ్ళు ఉంటారు, బ్యాంకులో డబ్బు వేస్తారు, మీ డబ్బే 40,000 కోట్లు ఉంది బ్యాంకుల్లో డ్వాక్రా గ్రూపులు.
రామ్కి వాడిని మట్టుకి మనం ఇచ్చి కదపలేమండి.
ఇవన్నీ ఎవరికి ఇస్తారు? వాళ్ళకి ఇస్తారు, కార్పొరేట్లు. వాళ్ళు కులుకుతారు ఈ డబ్బు పెట్టుకొని.
కాలువ తీసేటప్పుడు అందరం అరుస్తుంటే ఏదో ఏళ్ళలాగా ఉండారు బాబు.
రేపు పొద్దున ఏం చేస్తారు? మేము దివాళా ఎత్తేసాం, నష్టం వచ్చింది, మేము బ్యాంకులు కట్టలేమంటారు. అటువంటి 12 లక్షల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టారు.
నేను జడ్పీపీఎస్ వచ్చి దాని పక్కన ఉన్నాను.
12 లక్షల కోట్లు. మీకు లక్ష కోట్లు అంటే ఎంత ఉంటుందో తెలుసా? కోటి.